నమస్తే, TV999 news. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
ఖమ్మం జిల్లా సమీకృత కార్యాలయ సముదాయం నందు నిర్వహించిన తెలంగాణ అమరవీరుల స్తూపం వద్ద అమరవీరులకు ఘన నివాళి అర్పించిన ఖమ్మం జిల్లా కలెక్టర్ VP గౌతమ్ అనంతరం జాతీయ పతాక ఆవిష్కరణ అనంతరం వారి సందేశాన్ని ప్రజలకు అందించారు.
తెలంగాణ రాష్ట్రం
కారం పొడితో కదిలిన తెల్లే, రోకలి బండలు ఎత్తిన పల్లె, జవాన కాంచందురలి కాళ్ళు మొక్కుతనే బానిసత్వముకు చరమగీతమై వెట్టి చాకిరీ విముక్తి కోసం మట్టి మనుషులు చేసిన యుద్ధం. ఆ వీరుల గన్నమ్మ సమరాల తెలంగాణ.
వీరుల గన్నమ్మ, ఇది వీర తెలంగాణ, సాయుధ పోరుకు చిరునామా, సమరాల తెలంగాణ.
రాష్ట్రీయ सैन्य सलामी 10, 1, 3, 1, 3, 1.
వర్గాలు చేరాయి. ఈ ఉద్యమంలో ఉపాధ్యాయులు, కవులు, కుల మత భేదాలకు అతీతంగా సిద్ధాంత నేటి దశాబ్ది ఉత్సవ సందర్భంగా నాయకత్వం ఐక్య కార్యాచరణ సమితి అంతటా ఉద్యోగులు తెలంగాణ అంశంపై 2010లో శ్రీ 2013 అక్టోబర్ 3న 2014 జూన్ కోటి రత్నాల వీణ జిల్లా నుండి జర్పుల సురేష్, అన్నబత్తుల రవీంద్రనాథ్ అమరులయ్యారు. స్వరాష్ట్ర అమరులు త్యాగాల్ని స్మరించుకుంటూ ప్రజలందరికీ నా హృదయపూర్వక తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవ శుభాకాంక్షలు. మనం స్వప్నించి పోరాడి సాధించుకున్న తెలంగాణ నేడు దశాబ్ది ముంగిట నిలిచిన ఉజ్వల సందర్భంగా 60 ఏండ్లు పోరాట చరిత్రని, ప్రగతిని ఘనంగా తలుచుకుందాం. భవిష్యత్తు పురోగమనానికి మహోన్నతమైన ప్రేరణగా మలుచుకుందాం. ప్రజల అభిష్టానికి భిన్నంగా తెలంగాణను ఆంధ్ర ప్రాంతంలో కలిపి 1956లో ఆంధ్రప్రదేశ్ ఏర్పడిన నాటి నుండి తెలంగాణ ప్రజలు తమ అసమ్మతిని నిరంతరం తెలియజేస్తూ వచ్చారు. 1969లో ఎగిసిపడిన తెలంగాణ ఉద్యమం రక్తసిక్తమైంది, దారుణమైన అణిచివేతకి గురైంది. 1971లో జరిగిన ఎన్నికల్లో ప్రత్యేక తెలంగాణ డిమాండ్కు మద్దతుగా ప్రజా తీర్పు వెలువడినప్పటికీ దాన్ని ఆనాడు గౌరవించలేదు. ఫలితంగా తెలంగాణ సమాజంలో నాడు తీవ్ర నిరాశ ఉద్యమాన్ని రగిలించేందుకు మధ్య మధ్యలో కొన్ని ప్రయత్నాలు జరిగినా నాయకత్వం మీద విశ్వాసం కలగకపోవడం వల్ల, సమైక్య పాలకులు కుట్రల వల్ల ప్రయత్నాలు ఫలించలేదు. 1990 దశకం వరకు తెలంగాణలో నిశ్శబ్దం రాజ్యమేలింది. ఇంకెక్కడ తెలంగాణ అనే నిర్వేదం జనంలో అలుముకున్నది. ఆ నిర్వేదాన్ని, నిస్పృహాన్ని బద్దలు కొడుతూ 1890 దశకంలో ఉద్యమం ఉవ్వెత్తున ఎగిసిపడింది. ఆ ఉద్యమానికి అన్ని వర్గాలు ప్రజల నుండి చరిత్రాత్మక మద్దతు లభించింది. అహింసాయుతంగా శాంతియుత పందాలో వివేకం పునాదిగా వ్యూహాత్మకంగా సాగిన మలిదశ ఉద్యమంలో క్రమక్రమంగా అన్ని వర్గాలు చేరాయి. ఈ ఉద్యమంలో ప్రముఖ పాత్ర వహించిన మేధావులు, విద్యావంతులు, ఉద్యోగ ఉపాధ్యాయులు, కవులు, కళాకారులు, కార్మికులు, కర్షకులు, విద్యార్థులు, మహిళలు కుల మత భేదాలకు అతీతంగా సిద్ధాంత రాద్ధాంతాలకు తావి ఇవ్వకుండా ఏకోముఖులై కదిలారు. వాళ్ళందరికీ నేటి దశాబ్ది ఉత్సవ సందర్భంగా సవినయంగా నమస్కరిస్తున్నాను. మలిదశ ఉద్యమం నుండి తెలంగాణ ఉద్యమ నాయకత్వం ఐక్య కార్యాచరణ సమితి చేతిలోకి వెళ్లడంతో అన్ని వర్గాలు చురుగ్గా పాల్గొన్నారు. తెలంగాణ అంతటా ఉద్యోగులు, కార్మికులు 2011లో 42 రోజులు సమ్మె చేశారు. ప్రత్యేక తెలంగాణ అంశంపై 2010లో శ్రీకృష్ణ కమిటీ ఏర్పాటై 6 ప్రతిపాదనలు చేసింది. ఆ ప్రతిపాదనలతో 2013 జూలై 30న ప్రత్యేక తెలంగాణ కొరకు అప్పటి కేంద్ర ప్రభుత్వం తీర్మానం చేయగా 2013 అక్టోబర్ 3న కేంద్ర మంత్రిమండలి ఆమోదం లభించగా 2014 ఫిబ్రవరి 18న తెలంగాణ ఏర్పాటు బిల్లు చేయబడి ఫిబ్రవరి 20న రాజ్యసభ ఆమోదం పొందుట జరిగింది. 2014 మార్చి 1న బిల్లుపై రాష్ట్రపతి ఆమోదం లభించగా 2014 జూన్ 2వ తేదీన దేశంలో 29వ సరికొత్త రాష్ట్రంగా తెలంగాణ రాష్ట్రం అవతరించింది. కోటి రతనాల వీణ విజయ స్వరాలు పలికించింది. తెలంగాణ రాష్ట్ర సాధన కోసం 1200 మందికి పైగా అమరులయ్యారు. ఖమ్మం జిల్లా నుండి జర్పుల సురేష్, యనమందుల వేణుగోపాల్, వెంపటి రామకృష్ణ, రావు సుధాకర్ రెడ్డి, మీన వేణు, కళ ప్రకాష్ కుమార్ జైన్, అన్నబత్తుల రవీంద్రనాథ్, ఎస్కే మొహమ్మద్ పాషాలు అమరులయ్యారు. స్వరాష్ట్ర సాధన కోసం తమ ప్రాణాల్ని అర్పించిన త్యాగదములైన అమరులకు హృదయపూర్వకంగా నివాళులు అర్పిస్తున్నాను. అమరులు త్యాగాల్ని స్మరించుకుంటూ అమరులు కుటుంబాలకు ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు పరేడ్ గ్రౌండ్స్లో నిర్వహిస్తున్నటువంటి బృహత్తరమైన కార్యక్రమానికి ప్రత్యేక ఆహ్వానం పంపించింది. వాళ్ళందరూ కూడా అక్కడ హాజరవుతున్నారు. అమరులు ఆశయాలను, ప్రజల ఆకాంక్షలను నెరవేర్చేందుకు మనస వాచ కర్మణ అంకితమివ్వాలి. తెలంగాణ నేడు 11వ వసంతంలో అడుగుపెట్టడం ఒక మైలురాయి. ఈ సందర్భంగా స్వరాష్ట్ర అవతరణ దశాబ్ది ఉత్సవాలను గ్రామ స్థాయి నుండి జిల్లా స్థాయి వరకు అత్యంత ఘనంగా నిర్వహించుకుంటున్నాం. జిల్లా వ్యాప్తంగా జరుగుతున్న ఈ ఉత్సవాలను ప్రజలంతా ఉత్సాహంగా జరుపుకుంటున్నారు. అటు పోరాటంలోనూ ఇటు ప్రగతి ప్రయాణంలోనూ ప్రజలు ప్రదర్శించిన అపూర్వమైనటువంటి స్ఫూర్తిని, అమరులు ఆశయాలు సాధనకు నిబద్ధతతో చేసిన కృషిని మననం చేసుకుందాం. దేశానికి దిక్సూసిగా నిలిచి ప్రగతిలో ఆదర్శంగా నిలుద్దాం. భవిష్యత్తు.
140 కోట్ల ఉన్నటువంటి భారతదేశ జనాభాలో ప్రతిరోజు 80 కోట్ల మంది ఆశ్రయించేది ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి వెళ్ళడానికి ఆశ్రయించేది రైలు మాత్రమే. ఇవాళ ప్రపంచవ్యాప్తంగా రెండవ అతిపెద్ద ట్రాన్స్పోర్టింగ్ సిస్టమ్గా రైల్వే చెప్తా ఉన్నారు. సో అటువంటి రైల్వేలలో ఎప్పుడో 30 సంవత్సరాల క్రితం పెట్టినటువంటి రెండు సాధారణ బోగీలు, జనరల్ బోగీలు అలాగే ఉంటున్నాయి. జనాభా మాత్రం 50 రెట్లు పెరిగారు. సో కాబట్టి ఆ ఒక వ్యక్తి ఒక ప్లేస్ నుంచి ఇంకొక ప్లేస్కు విద్య, వైద్యం, కూలి పని కానీ లేదా ఉద్యోగరీత్యా కానీ వాళ్ళ చుట్టాల చూపులకు పోవాల్సినప్పుడు చాలా ఎక్కువ మంది, భారతదేశంలో 80 కోట్ల మంది అంటే అది ఎక్కువ మంది ఆశ్రయించేది రైళ్ళను మాత్రమే. ఎందుకంటే చాలా చీపెస్ట్ ట్రాన్స్పోర్టింగ్ సిస్టమ్గా ఉంటుంది. కానీ ఈ రెండు బోగీలు ఏదైతే ఉన్నాయో ఆ రెండు బోగీలు ఎటు సరిపోవట్లేదు. సో ఆ ఎక్కే క్రమంలో ఒక ఇరుకులాటలో చాలామంది ప్రాణాలు కోల్పోతున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం, దయనీయమైనటువంటి పరిస్థితి. సో దానికి మనం ఏం కోరుతూ ఉన్నామంటే ప్రతి రైలులో కూడా కనీసం 5 సాధారణ బోగీలు ఉండాలనేసి మేము ఒక ఉద్యమాన్ని దేశవ్యాప్త ప్రధానమంత్రి గారికి కోటి ఉత్తరాల కార్యక్రమాన్ని మొదలుపెట్టినాం. ఆ కార్యక్రమంలో భాగంగా ఇవాళ ఇల్లెందు ఏరియాలో అతి సుదీర్ఘకాలం ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి ప్రజల గొంతుక, ప్రజల నాడి అయినటువంటి గుమ్మడి నరసయ్య గారి దగ్గరికి రావడం జరిగింది. వారు చాలా సంతోషంగా ఈ యొక్క ఉద్యమానికి చాలా మనస వాచ కర్మన మద్దతు తెలుపుతూ వారు కూడా ఉత్తరం రాయడం జరిగింది. వారికి ధన్యవాదాలు తెలుపుతూ వారిలాగానే ప్రతి ఒక్కరు కూడా, పేదవాడి పట్ల ఆలోచించే ప్రతి ఒక్కరు కూడా ప్రధానమంత్రి గారికి యొక్క మన ఆకాంక్షని ఉత్తరం ద్వారా తెలియవలసిందిగా కోరుతున్నాం. డాక్టర్ అశోక్ పరికిపండ్ల, 5 సాధారణ బోగీల సాధన సమితి జాతీయ కన్వీనర్.
ఈరోజు ప్రభుత్వాల్ని, పాలకుల్ని కదిలించుతందుకు చేస్తున్నటువంటి ఓ మంచి కార్యక్రమం. ఇప్పటిదాకా పాలకులు అనుకునే వాళ్ళు ప్రజల సమస్యల్ని పట్టించుకుంటున్నారా లేదా అని చూసినప్పుడు ఎంతసేపు మేము ఇది చేస్తున్నాం అది చేస్తున్నాం అని గొప్పలు చెప్పుకోవటం, డబ్బా కొట్టుకోవటం తప్ప ఇక్కడ ఇటువంటి కార్యక్రమాల్ని, ఇటువంటి విషయాల మీద దృష్టి పెట్టినట్టుగా లేదు. అందుకనే ఇప్పటికైనా ఈ ఒక కార్యక్రమం జరుగుతుంది. దీన్ని ఇదో అల్లాటప్పాయిగా చూసి వదిలేయకుండా దీని మీద దృష్టి పెట్టి కనీసం ఈ ఉత్తరం ఎందుకు వచ్చింది, ఈ ఉత్తరం ఎవరు వేసిండ్రు, ఈ ఉత్తరంలో ఉన్నటువంటి సారాంశం ఏంటి అనే దాన్ని పరిగణలోకి తీసుకొని సమస్య పరిష్కారం కోసం ఆలోచించాలని డిమాండ్ చేస్తున్నాం. ఇవాళ ఏ పనికి పోవాలన్నా, ఏ ప్రయాణం చేయాలన్నా కానీ ప్రాణం మీదకి వస్తున్నటువంటి పరిస్థితి. అందుకనే ఇవాళ ఆర్టీసీ వాడు ఏం చేస్తున్నాడు, రైల్వే వాడు ఏం చేస్తున్నాడు అని చూసినప్పుడు రైళ్ళు కూడా కొత్త ఎంత ఎన్ని పెట్టాము అనేటువంటిది కాకుండా వాటిని ఇంకా పెంపు చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆ అవసరం దృష్ట్యా ఇవాళ ఈ ప్రోగ్రాం చేస్తున్నటువంటి అశోక్ గారు ఇంకేదో కొత్త రైళ్ళు ఏమైనా అడగటం లేదు. రైలుకు ఒక 5 బోగీలు ఎక్స్ట్రా చేయాలని. అంటే ఎక్స్ప్రెస్ రైల్లో అన్ని రిజర్వ్ సీట్లు ఉంటాయి. ఆ రిజర్వ్ సీట్లు ఉంటాయి, వాటికి ఛార్జీ కూడా ఎక్కువ ఉంటుంది. మామూలుగా ఎక్కేటువంటి ప్రజలు ఎక్కువ ఎక్కుతున్నారు. దాని ఒక ట్రైన్కి 1, 2 పెడితే అది ఇబ్బందికరంగా ఉంటుంది. ఒక 5 బోగీల్ని యాడ్ చేస్తే ఇంకొద్దిగా ఫ్రీగా పోవటానికి అవకాశం ఉంటుంది. అందుకనే ప్రభుత్వం వాళ్ళు, కేంద్రంలో ఉన్నటువంటి పాలకులు ఈ విషయం మీద కూడా దృష్టి పెట్టి సమస్య పరిష్కారం దిశగా ఆలోచించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.
Thank you.
ఒక్క నిమిషం కట్ చేసి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ జబర్దస్త్ రాజమౌళి. మార్పు మీడియాతోనే సాధ్యం అనే ఒక గొప్ప నినాదాన్ని తీసుకున్నటువంటి TV999 news channel వాస్తవికతను మీ ముందుస్తూ ప్రతి ఒక్క అంశాన్ని ప్రజలకు చక్కగా తెలియజేసేటువంటి news channel TV999 Telugu news channel. ప్రతి ఒక్కరూ ఈ యొక్క అంశాలను, ఇందులో వచ్చేటువంటి విషయాలను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.